నంద్యాల జిల్లా YSR కాంగ్రెస్ పార్టీలో జోష్ నింపేందుకు ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్లేందుకు దిశానిర్దేశం. నంద్యాల జిల్లా YSR కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం. కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో Y S R Congress party regional coordinator Peddireddy Ramachandra Reddy, జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి, గంగుల బిజేందర్ రెడ్డి, కాటసాని ramireddy, Shilpa Ravichandra Kishore Reddy, దారా సుధీర్, పాపిరెడ్డి, ఇసాక్ బాషా, పోచా బ్రహ్మానందరెడ్డి, YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా YSR కాంగ్రెస్ పార్టీ బలపడాలని, కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలో జిల్లాల పర్యటన చేస్తున్నారన్నారు. వైసీపీ పార్టీ కోసం కష్టపడే వారికి జిల్లా పదవులు ఇచ్చి పార్టీ బలోపేతం కోసం కృషి చేసే విధంగా చేస్తున్నామని, ప్రతి నియోజకవర్గంలో పార్టీ తరఫున పోటీ చేసే నాయకులను గెలిపించుకోవాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా చూసుకోవాలని అన్నారు. ఒక ప్రణాళికతో YSR కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళుతుందని Y C P party regional coordinator Peddireddy Ramachandra Reddy ఈ సందర్భంగా తెలియజేశారు. నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీని బలోపేతం చేయడానికి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేశామని, ఈసారి రానున్న ఎన్నికల్లో YSR కాంగ్రెస్ పార్టీని గెలిపించుకు తీరుతామని అన్నారు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ మునుపెన్నడూ లేని విధంగా ఉండడం బాధాకరమంటూ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ప్రజలను, పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధించడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఎస్పీకి ఫిర్యాదు చేసి వచ్చిన గంటలోనే మరోసారి దాడులు జరగడం, ఆస్తులు ధ్వంసం చేయడం లాంటి దారుణం చోటు చేసుకుంటున్నాయని, రక్షణ కల్పించాల్సిన పోలీసులే టీడీపీ నాయకుల మాటలు విని వైసీపీ నాయకులను వేధిస్తున్నారని, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవడానికి అహర్నిశలు కృషి చేయాలని ఈ సందర్భంగా సూచించారు.
వ్యాప్తంగా YSR కాంగ్రెస్ పార్టీ పార్టీ సంస్థాగతంగా బలపడాలా, కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపల్లా. అదేవిధంగా పార్టీలో ఈరోజు పదవి ప్రమాణ స్వీకారం చేసిన నాయకులందరూ కూడా వివిధ హోదాలలో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారందరికీ కూడా సముచిత సముచిత స్థానం పార్టీలో కల్పించాము. మరి వాళ్ళ బాధ్యతలు కూడా అదే విధంగా చెప్పాము. తప్పకుండా మీరు పార్టీ బాగా బలపడేదానికి కృషి చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం అందరూ కూడా పట్టుదలగా పనిచేసి గెలిపించాలా. ఇవన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మా పార్టీ మాజీ శాసనసభ్యులు కానీ లేదా పార్టీ ప్రపోజ్ చేసిన ఇన్ఛార్జీలు కానీ వారందరినీ కూడా శాసనసభ్యులుగా మనం తిరిగి గెలిపించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా ప్రతి జిల్లాకు ఒక పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇరవై ఐదు మందిని కూడా గెలిపించుకోవాలా అని చెప్పి ఒక ప్రణాళికతో YSR కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉంది. ఇది తప్పకుండా పదవులు పొందిన వారందరూ కూడా బాగా పనిచేస్తారు, ఉత్తేజంగా ముందుకొచ్చి పార్టీని బలపరుస్తారు అనే నమ్మకం మాకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి గ్రామంలో కూడా మన కార్యకర్తలందరూ కూడా నాయకులుగా తయారై పార్టీ విజయం కోసం కృషి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని బలపించే బలపరిచే బలపెట్టే క్రమంలో మనం తప్పనిసరిగా తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరం కూడా కృషి చేయాలని చెప్పి వారికి తోడు మా జిల్లా అధ్యక్షుడు మా రాంభూపాల్ రెడ్డి గారు, మరి మా మాజీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా సహకరించి ప్రతి నియోజకవర్గంలో కూడా మనకున్న బలాన్ని అక్కడ పోటీ చేసే అభ్యర్థికి మనం అందరూ కూడా సమకూర్చి వారు సునాయాసంగా గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి మనం ఇది ఒక ప్రణాళికాబద్ధంగా YSR కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో కూడా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా నాకు ఈ ఆరు జిల్లాలు ఇచ్చారు కాబట్టి ఈ ఆరు జిల్లాలలో పార్టీ బలోపేతానికి ఇప్పటి నుంచేనే కృషి చేసి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విజయం సాధించి పెట్టే విధంగా మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నా.
పార్టీ బలోపేతం చేయడానికి ఈరోజు కార్యవర్గ సబ్ కార్యవర్గంతో అందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పటి నుంచి మాత్రం పోలీస్ వ్యవస్థ కానీ ఇంత పరిపాలన వ్యవస్థ కానీ ఎప్పుడు చూడండి కొత్తగా కొత్తగా ఇప్పుడు చూడడం జరుగుతుంది తెలుగుదేశం పరిపాలనలో. అంటే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి ఆ రాజ్యాంగం ప్రకారమే పోలీస్ స్టేషన్లో కేసులు ఇవ్వకుండా, కేసులు బుక్ చేయకుండా చేసే పరిస్థితి కూడా ఉండడం జరుగుతుంది. మన నంద్యాల జిల్లా ఒకసారి చూసుకుంటే ఎస్పీ గారికి మాకు ఇట్లా వచ్చి ఊళ్ళో బెదిరిస్తున్నారు, మాకు రక్షణ కల్పించమంటే మాత్రం ఇక్కడ ఎస్పీ గారితో సాయంత్రం మాట్లాడితేనే, మధ్యాహ్నం మాట్లాడితేనే ఆ రోజు రాత్రికే పొగా కాల్చడం జరిగింది గడివేముంది. అంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది మాత్రం మనందరూ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే పార్టీని బలోపేతం చేయడానికి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పార్టీ రహితంగా అన్ని వర్గాలకు మంచి జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకొని అందరికి కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కేవలం టార్గెట్ చేసుకొని వీళ్ళకే వాళ్ళ వీళ్ళకి ఇవ్వకూడదనే టార్గెట్ చేసే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఈరోజు పార్టీ కూడా మొత్తం కార్యకర్తలు బలంగా మనం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి. మనం రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఏ ఎలక్షన్ జరిగినా కూడా మన లోకల్ బాడీ ఎలక్షన్ కానీ ఏం జరిగినా కూడా పార్టీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పార్టీని బలోపేతం చేయడానికి పదవులన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు, నాయకులైన అందరూ కూడా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇదే ఉత్సాహం తగ్గకుండా ప్రజలు పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేయడానికి, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు కృషి చేయాలని కోరుకుంటూ ఇందుకు మాకు సహకరిస్తున్న మా ఇన్ఛార్జీలకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ మనకు సపోర్ట్గా కొన్ని సూచనలు అవన్నీ ఇచ్చి ఈ విధంగా మన పార్టీని నడిపించడానికి ఇచ్చిన ఆయన సూచనలు అన్ని కూడా ఖచ్చితంగా పాటించి ఈ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.